హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. మనోబుద్ధి అహంకారం. మీ జన్మచక్రాన్ని ఈ భూమి మీదే నడిపించే గొప్ప శక్తిమంతులు మనోబుద్ధి అహంకారాలే. మనస్సు కల్పన చేస్తుంది, దీనిని బుద్ధి బలపరుస్తుంది, అహంకారం దాన్ని ముందుకు నడిపిస్తుంది. మానవుడు వివేకం ఉపయోగించి బుద్ధిని తన స్వాధీనం చేసుకుంటే తతిమా రెండు తన వెంట కుక్కల్లా ప్రయాణిస్తాయి. అప్పుడు జన్మకి ప్రోత్సహించిన ఇవే వివేకంతో ఉపయోగించుకుంటే జన్మరాహిత్యానికి కూడా ఉపయోగపడతాయి. బుద్ధికి పై స్థాయిలో జ్ఞానం ఉంటుంది. ఈ జ్ఞానానికి ఆత్మకి మధ్యలో ఒక స్వరూపుడుంటాడు. వాడే ఆత్మస్వరూపుడు. వీడి అండతో మీరు జీవితాన్ని కొనసాగించితే మీకు మోక్షద్వారపు మెట్లు త్వరగా గోచరిస్తాయి. కానీ ఇక్కడి నుంచి దిగజారి బుద్ధికి దొరికావా, పక్కనే పొంచి ఉన్న మనస్సు అహంకారం మిమ్మల్ని తమ స్వాధీనంలోకి తీసుకోవటం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాయి. అందువల్ల జ్ఞానం అనే పొదరింట్లో నుంచి బయటికి తొంగి చూడకుండా ఊర్ధ్వముఖ ప్రయాణం సాగిస్తూ ఉండాలి. ఇకనైనా మేల్కొని మనోబుద్ధి అహంకారములను ప్రక్కకు నెట్టి జ్ఞానం వైపు ప్రయాణించండి. అప్పుడు ఆత్మస్వరూపుడి అండ మీకు తప్పక లభిస్తుంది. ఈ అండతో మీ జీవితాన్ని కొనసాగిస్తూ మోక్షం వైపు పరుగులు పెట్టగలుగుతారు. తథాస్తు తథాస్తు తథాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.